అండి అందరికీ ఎంతో కమ్మనైన రుచికరమైన పప్పుల పొడి ఎలా చేయాలో చూసేయండి. ముందుగా వన్ కప్పు పల్లీల్ని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇట్లా పల్లీలు చిటపటలాడే వరకు సిమ్లోనే వేయించుకోవాలి. పచ్చి వాసన మొత్తం పోయే వరకు వేగినాయండి. ఇంత వేగితే సరిపోతాయి. కొంచెం చల్లారబెట్టుకోవాలి.
ఏ
కప్పుతోని పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతోని ముప్పావు కప్పు పుట్నాలు కూడా తీసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా దోరగా వేగితే సరిపోతుంది.
వీటిని కూడా చల్లార్చుకోవాలి.
నెక్స్ట్ అదే కప్పుతోని హాఫ్ కప్పు పెసరపప్పు కూడా లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి.
ఇలా
దోరగా సిమ్లోనే కలుపుతూ వేయించుకోవాలి. ఇంత వేగితే సరిపోతుందండి. ఇప్పుడు అదే కప్పుతోని హాఫ్ కప్పు శనగపప్పు కూడా అలాగే వేయించుకోవాలి. వాటిని వేగినాయా లేవా తెలుసుకోవాలంటే మనకు కమ్మటి వాసన వస్తుందండి. అప్పుడు ఆఫ్ చేసి తీసేయాలి.
చేయాలి.
మినపప్పు కూడా అదే కప్పుతోని హాఫ్ కప్పు సిమ్లోనే వేయించుకోవాలి. మీ దగ్గర మినప గుండ్లు ఉన్నా కూడా వేసుకోవచ్చు.
పప్పు
కూడా వేగిపోయిందండి. తొగరపప్పు అండి, హాఫ్ కప్పు కంటే కొంచెం తక్కువనే తీసుకోవాలి. ఎందుకంటే అది కొంచెము కడుపు నొస్తుంది చిన్నపిల్లలకి పెడితే కూడా. అందుకు కొంచెం తొగరపప్పు తక్కువ తీసుకుంటేనే బాగుంటుంది. కలుపుతూనే ఉండి వేయించుకోవాలి అన్ని అన్ని పప్పులను.
అదే
కప్పుతో హాఫ్ కప్పు ధనియాలు కూడా వేయించుకోవాలి. ఇందులోనే పావు కప్పు జీలకర్ర కూడా వేయించుకోవాలి అండి. ధనియాలు, జీలకర్ర, వన్ టీ స్పూన్ మెంతులు, వన్ టీ స్పూన్ వాము కూడా సిమ్లోనే కొంచెం వేయించుకోవాలి. మెంతులు, ఓమ తొందరగానే వేగుతాయండి.
ఇప్పుడు
ఎండుమిర్చి కూడా అదే కప్పుతోని టూ కప్స్ వేసుకోవాలి.
నేను
టూ కప్స్ ఎండుమిర్చి వేసుకున్నానండి. మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే వన్ అండ్ హాఫ్ కప్పు వేసుకున్నా సరిపోతుంది, సరిపోతాయండి.
వేగితే
కడాకైతే హాఫ్ కప్పు వెల్లుల్లి వేసుకోవాలి.
ఇందులోనే
అందులోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండు వేసుకోవాలి.
మనం వేయించుకున్న ఇవన్నిటిని మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మొత్తం ఫైన్గా పట్టకుండా కొంచెం బరకగానే పట్టాలి.
ఇంత బరకగా పట్టుకుంటే సరిపోతుంది. మన దొడ్డు రవ్వ కంటే కొంచెం సన్నం పట్టుకుంటే సరిపోతుంది. ఈ పొడి డైజెషన్కి ఏ ఇబ్బంది లేదండి. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా తినొచ్చు. చాలా బాగా అరుగుతుంది. ఇందులో ధనియాలు, జీలకర్ర, వాము అన్నీ ఉన్నాయి. ఇది టూ మంత్స్ కూడా నిల్వ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ నాకు చెప్పండి.